Hello everyone, welcome to our channel South North Atha Kodallu. ఈరోజు నేను కొంచెం క్విక్ recipe చూపిస్తాను. నా బాబు పిక్నిక్కి వెళ్తుండు, సో నా దగ్గర sweet corn ఉండే. సో ఫాస్ట్గా ఎట్లా నేను స్నాక్ కూడా రెడీ చేయాలి, రైస్ కూడా రెడీ చేయాలి, ఫాస్ట్గా ఏదవుతుంది అట్లా మీకు ఐటెం చూపిస్తా అనేసి అనుకున్నా. సో ఫస్ట్ ఇది sweet corn నేను బాయిల్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ నేను మీకు sweet corn chaat చూపిస్తా, ఇంకా ఇంకొక recipe sweet corn rice. ఎందుకంటే sweet corn నా దగ్గర ఉంటే నేను అవే వాడుకొని ఫాస్ట్గా అయ్యేటట్టుగా చూస్తున్నా. ఓకే, సో ఇప్పుడు ఇది బాయిల్ అయినాయి sweet corn, ఇది వేడి మీదనే ఉంది, ఇప్పుడే బాయిల్ అయింది. నేను ఫస్ట్ మీకు చాట్ చూపిస్తా, ఎందుకంటే ఈ చాట్కి sweet corn బాయిల్ అప్పుడే వేడి మీదనే ఉండాలి, చల్లగా అయితే మిక్స్ కానికి ప్రాబ్లం అవుతుంది. అందుకే ఫస్ట్ మనం sweet corn తీసుకోవాలి. మనం ఎంత పిల్లలు ఎంత తింటే అంత sweet corn తీసుకొని వేడి మీదనే కొంచెం మనం బటర్ వేసుకోవాలి. బటర్ పిల్లలు ఎక్కువ ఇష్టంతో తింటారంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఓకే, ఇది అప్పటి వరకు దీంట్లో మెల్ట్ అవుతుంది. కొంచెం సాల్ట్ ఎక్కువ వద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు corn లో కొంచెం సాల్ట్ వేసినాం. మళ్ళీ ఇది సాల్టెడ్ బటర్, సో మీ దగ్గర ప్లెయిన్ బటర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం వేస్తున్నా సాల్ట్, ఇంకా కొంచెం బ్లాక్ పెప్పర్, ఎందుకంటే పిల్లలు కదా వాళ్ళకి ఎక్కువ మిర్చి అంత సెట్ కాదు అట్లా అనేసి నేను కొంచెమే ఇది బ్లాక్ పెప్పర్ వేసుకుంటున్నాను. ఓకే, సింపుల్ అంతే. మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇది క్విక్గా రెడీ అయ్యి స్నాక్ టిఫిన్ బాక్స్లో ఈవినింగ్లో కూడా మేము మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనకు చాలా వరకు ఇవి బాయిల్డ్ corn అనేసి థియేటర్స్లో లేకపోతే గార్డెన్స్లో ఇట్లా దొరుకుతాయి, మాల్స్లో. ఇది మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇంకా మనం హైజీనిక్గా చేస్తాం, మనం యాక్చువల్గా మంచి ప్రోడక్ట్స్ వాడతాం అనేసి హెల్దీ కూడా ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలంలో స్వీట్ కార్న్స్ కార్న్స్ చాలా ఎక్కువ వస్తాయి కదా, అట్లా కూడా మనం ఈ టైంలో ఇవి ఎక్కువ చేసి తినొచ్చు, హెల్దీ కూడా ఉంటుంది. ఓకే, ఇది ఇంతే, స్నాక్ రెడీ అయిపోయింది. corn స్నాక్ రెడీ అయింది. సో ఇప్పుడు పిల్లలకి అయితే నేను ఎక్కువ ఏమి వేయలే, జస్ట్ మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసిన, ఇంకా బటర్ వేసిన, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ వెజిటేబుల్స్ ఉంటే తినారనేసి. బట్ మనం పెద్దోళ్ళకి అయితే మనం ఆనియన్ వేసుకోవచ్చు, టొమాటోస్ వేసుకోవచ్చు, కొంచెం కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ లేకపోతే క్విక్ స్నాక్స్. కొంచెం లెమన్ కూడా స్క్వీజ్ చేయొచ్చు. ఓకే, నేను ఇప్పుడు లెమన్ ఏం స్క్వీజ్ చేస్తలేను, నా బాబుకి అంత ఇష్టం లేదు, అందు అందుకే ఇట్లా సింపుల్గా ఫాస్ట్గా స్నాక్ నేను చేస్తున్నా. నేను ఇప్పుడు చూపించే recipe sweet corn rice. So sweet corn రైస్కి నేను బాయిల్ చేసిన sweet corn rice sweet corn పెట్టుకున్నా. ఓకే, కొంచెం సాల్ట్ మనం టేస్ట్ బట్టి, ఆనియన్స్ ఇట్లా స్లైస్ చేసుకొని పెట్టుకున్నా, కొంచెం కొత్తిమీర, జీరా అండ్ బ్లాక్ పెప్పర్. ఇది చాలా ఫాస్ట్ అండ్ క్విక్ అవుతుంది. నేను ఆల్రెడీ అన్నం వండుకొని పెట్టుకున్నా, సలార్ పెట్టుకున్నా. ఓకే, సో ఇప్పుడు నేను చూపిస్తాను ఎట్లా చేయాలి. కొంచెం ఆయిల్, మనం ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ పడుతుంది, ఎక్కువ ఆయిల్ కూడా పడదు, కొంచెమే పడుతుంది దీంట్లో. ఓకే, ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టి ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేను ఇంతకుముందు బాయిల్డ్ corn చెప్పినా కదా ఫ్రెండ్స్, దాంట్లో నేను కొంచెం సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడిగా అయినాక మనం దీంట్లో జీరా వేసుకోవాలి. కొంచెం జీరా ఎక్కువ వేస్తేనే బాగుంటుంది దీంట్లో. కొంచెం జీరా కొంచెం ఫ్రై అయినాక మనం ఆనియన్ వేసుకోవాలి. మనం కావాలంటే కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇప్పుడు జీరా కొంచెం ఫ్రై అయింది, నేను ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయినాక మనం నెక్స్ట్ దీంట్లో బాయిల్డ్ corn వేసుకుందాం, sweet corn. ఇప్పుడు ఇప్పుడు ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ అయింది కొంచెం. ఇప్పుడు నేను దీంట్లో corn వేసుకుంటున్నాను. ఆల్రెడీ బాయిల్డ్ ఉంది కదా corn, సో అట్లా ఎక్కువ టైం పడదు కుక్ కానికి. కొంచెం సాల్ట్, సాల్ట్ మన టేస్ట్ ప్రకారం. corn కొంచెం ఫ్రై అయినాక బ్లాక్ పెప్పర్ వేసుకోవాలి.
Corn కూడా మంచిగా కుక్ అయింది. ఇప్పుడు బ్లాక్ పెప్పర్ వేస్తున్నాం. బ్లాక్ పెప్పర్ మన టేస్ట్ ప్రకారం, నేను కొంచెమే వేస్తున్నా. ఇప్పుడు మన మనకు corn రైస్కి మిక్స్ రెడీ అయింది. మనం దీంట్లో మన చల్లారిన అన్నం ఉంది కదా, దీంట్లో వేసి మిక్స్ చేసుకోవాలి. పైన గార్నిషింగ్కి మనం కొత్తిమీర పట్ పక్కకు పెట్టుకున్నాం కదా, అవి గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కుక్ అయింది మొత్తం. ఓకేనా? ఇప్పుడు corn మసాలా రెడీ అయింది కదా, దీంట్లో మనం ఇది మంచిగా కుక్ అయింది. సో ఇప్పుడు మనం రైస్ మిక్స్ చేసుకుందాం. నేను చల్లారిన రైస్ పెట్టినా కదా పక్కకి, అది మనం దీంట్లో వేసుకుందాం. ఇది మంచిగా కలిపింది. నేను ఇప్పుడు దీని మీద ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తాను. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తాను. మనం corn స్నాక్ రెడీ చేసినాం కదా, corn chaat. ఇప్పుడు అది నేను బాక్స్లకి ప్యాక్ చేసేస్తున్నాను. యుమాన్ నా బాబు బాక్స్కి ప్యాక్ చేసేస్తాను. ప్యాక్ చేసినాక మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది స్నాక్ బాక్స్కి రెడీ అయింది corn chaat. ఇప్పుడు ఇది రెడీ అయింది. మనం బాక్స్లకి ప్యాక్ చేసుకున్నాం, లంచ్ బాక్స్. నేను కొంచెం గార్నిష్ చేసేస్తా, అంటే ఇంతకుముందు గార్నిష్ చేయలే కదా. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేస్తున్నా. ఇప్పుడు మనం బాక్స్ లంచ్ బాక్స్కి ప్యాక్ చేసేస్తాం. సింపుల్ అండ్ ఈజీ రైస్ అండి, చాలా ఫాస్ట్ అవుతుంది ఇది. ఓకే, ఇప్పుడు బా బాబుది బాక్స్ రెడీ అయింది, నేను ప్యాక్ చేసేస్తున్నా. ఇది చాలా సింపుల్ చేయొచ్చు, ఫాస్ట్ అవుతుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది, పిల్లలకి చాలా నచ్చుతుంది. Okay, sure try this rice friends.
Sweet corn chaat, sweet corn rice మీరు ట్రై చేయండి. ఇది చాలా ఈజీ అండ్ టేస్టీ recipe అండి. Hope you like the video. Like, share and subscribe to our channel South North Atha Kodallu. Thank you. Bye.